నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ పై దాడి జరగటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పలు చోట్ల నిరసనలు చేస్తూ ఉన్నారు. ఒంగోలు మల్లయ్యలింగం భవనంలో జరిగిన ప్రెస్ మీట్లో గవాయిపై దాడిని తీవ్రంగా ఖండించారు. ఒంగోలులోని మల్లయ్యలింగం భవనంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారత హేతువాద సంఘ అధ్యక్షులు నాన్నే వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై ఒక మతోన్మాది దాడి చేయటం అంటే ఇది ప్రజాస్వామ్య విలువలపైన లౌకిక వాదం మీదుగా దాడిగా లౌకిక వాదం మీద దాడిగా చూడాల్సి ఉంటుందని అన్నారు. ఆర్ఎస్ఎస్ భావజాలం ప్రభావం విద్యావంతులపై కూడా ఎలా ఉంది అనేదానికి ఇది ఒక ఉదాహరణ అని అన్నారు. మతోన్మాదం ఎక్కడ ఉన్నా దాన్ని వ్యతిరేకించాలని అన్నారు. దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు నీలం నాగేంద్రరావు మాట్లాడుతూ, దళిత న్యాయమూర్తిపై ఈ విధమైన దాడిని భారత రాజ్యాంగం మీద జరిగిన దాడిగా చూడాలని, దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించి ఇటువంటివి మళ్లీ జరగకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ హేతువాద సంఘం అధ్యక్షులు ఎంకే బేగ్, ప్రముఖ సామాజిక విశ్లేషకులు చౌటూరి వెంకటేశ్వర్లు, హేతువాద సంఘ రాష్ట్ర నాయకులు ఎస్వి రంగారెడ్డి, షేక్ సుబాని, పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు రాజశేఖర్, ప్రకాశం జిల్లా అభివృద్ధి వేదిక కన్వీనర్ చుండూరి రంగారావు తదితరులు మాట్లాడారు.
నిన్న మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన ఒక మతోన్మాది దాడి చేయడం జరిగింది. నిజంగా వాస్తవానికి న్యాయ వ్యవస్థ మీద దాడిగా మనం భావించాలి. న్యాయ వ్యవస్థ కాదు, ప్రజాస్వామ్యము లౌకిక వాదం మీద దాడి జరిగిన దాడిగా మనం భావించాలి. ఎందుకంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి సూత్రాలు అన్నింటినీ కూడా తీసేసి కొత్త రాజ్యాంగం తయారు చేయలేనటువంటి ఈ రోజు ఉన్న కేంద్ర పరిస్థితి కేంద్రంలో ఉన్న పరిస్థితుల్లో ఈ రకమైన దాడి జరగడం చాలా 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 దుర్మార్గమైన విషయం. విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తికే ఇలాంటి దాడి జరిగితే ఇక దేశంలో రక్షణ అవుతుంది. గత నెల పదిహేడవ తేదీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గగోయ్ గారు ఒక వ్యాఖ్య చేశాడు. ఏమనంటే, ఎవరో ఒక భక్తుడు ఒక కొన్ని సంవత్సరాల ఒక విగ్రహం ఒక చోట పడిందండి, దాన్ని మా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంపీ మధ్యప్రదేశ్ అనుకుంటాను, మా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు ఎంచుకున్నా విన్నవించుకున్నా దాన్ని బాగు చేయలేదు, మీరన్నా ఆ విగ్రహానికి ఏదైనా తలా మాకు అతికించే మార్గం ఏర్పాటు చెప్పండి అని సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేశాడు. ఆయన ఏం చెప్పాడు, సుప్రీంకోర్టు అంటే ఇది కాదు కదా అయ్యా, ముందు నువ్వు వీరభక్తుడు కదా మీ విష్ణుమూర్తికి, మీ విష్ణుమూర్తి గారికి చెప్తే ఆయన ఏదో చేస్తాడు కదా అనేటువంటి ఒక కామెంట్.
మతోన్మాద దుశ్చర్యలకు దిగుతున్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ సంఘ పరివార శక్తులు ఏవైతే ఉన్నాయో అవి అన్ని రంగాల్లోకి చొచ్చుకుపోయినాయి. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి రక్షణ ఉన్నటువంటి దేశపు అత్యున్నత న్యాయ న్యాయ వ్యవస్థ యొక్క ముఖ్య న్యాయమూర్తిని, ప్రధాన న్యాయమూర్తిని మరి ఏ ధైర్యంతో లేకపోతే వెనుక ఎవరున్నారు అనేటటువంటి అహంభావంతో ఆ సనాతన ధర్మాన్ని గౌరవించేద్దామనేటటువంటి మనువాదులు నిండు న్యాయ సభలో ఆ ప్రకారంగా ప్రవర్తించడాన్ని
అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పులతో దాడి చేయటం చాలా పనికిమాలిన సిగ్గుమాలిన చర్యగా మేము పెరిగి పంట చర్యగా మేము ఖండిస్తా ఉన్నాం.
పిరికి పంద చర్య.
తక్షణమే ఆ వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవైపు భారత ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోతున్న నేతృత్వం, మరోవైపు ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న స్వాతంత్ర పోరాటానికి కనీసం సంబంధం లేని వ్యక్తులు ఈ దేశాన్ని ఏలుతున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడే పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఈ దేశాన్ని ఏలేటువంటి ప్రస్తుత నాయకులు ఎవరైతున్నారో వీరందరూ కూడా గతంలో మనం పరిశీలిస్తే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీల్ని చంపి ఇవాళ ముందుకు వచ్చినటువంటి పరిస్థితి నాయకులే. కనుక ఈ విధంగా ఒక తీర్పు పట్ల ఒక తీర్పు పట్ల వారికి ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే దాని పట్ల బయట నిరసన తెలియజేసుకోవచ్చు, దాని మీద ఇంకా అత్యున్నత న్యాయస్థానంలో పిల్లు వేసుకోవచ్చు. అంతేగాని ఒక న్యాయమూర్తి పైన ఇంత పిరికి పొందే విధంగా చెప్పులతో దాడి చేయటం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇంతకన్నా నీచమైన పరిస్థితి నీచమైన పరిస్థితి లేదు.
ఇక ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళ సమయంలో తప్ప.
అది కూడా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేయటం ఈ సిగ్గుమాల చర్య. దీన్ని దేశవ్యాప్తంగా అనేక మంది మేధావులు, లాయర్లు, ప్రజాసంఘ నేతలు ఖండిస్తున్నప్పటికీ ఈ భారత ప్రధాని కంటి తుడుపు చర్యగా ఒక ఒక ప్రకటన మాత్రమే చేసి వదిలిపెట్టిన పరిస్థితి ఉంది. ఇది అది కాదు. ఇటువంటి జరగకుండా దేశవ్యాప్తంగా ఇటువంటి మేధావర్గం మీద దాడులు జరగకుండా ఒక పటిష్టమైన చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం భారత ప్రభుత్వం మీద ఉంది. కనుక ఇప్పటికైనా ఆలోచన చేసి, ఇది మొదటిదే కాదు, గతంలో కూడా అనేక మంది మేధావులపైన, జడ్జీలపైన దాడులు చేసిన పరిస్థితి ఉంది. అట్లానే ప్రశ్నించినటువంటి వారి పట్ల కూడా దాడులు చేసిన పరిస్థితి ఉంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఎవరైతే దాడి చేశారో వారి మీద ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకొని న్యాయ వ్యవస్థను కాపాడాలని కోరుతా ఉన్నాం.
వాళ్ళ సంఘం సైతం.
బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశం మొత్తం మత అసహనం పెరిగిపోయింది, ఫాసిజం పెరిగిపోయింది. మనుషులు ఏం తినాలో ఏం తినకూడదో, ఎవరు గుడిలోకి వెళ్ళాలో ఎవరు వెళ్ళకూడదో, ఇక్కడ లౌకిక మొత్తం రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారు. ఆ కోణంలోనే ఇటీవల ఇప్పుడు హేతువాదం మన నాని వెంకటేశ్వర గారు చెప్పినట్టు సుప్రీంకోర్టు జడ్జి ప్రధాన న్యాయమూర్తి విష్ణుమూర్తి విగ్రహం పైన చేసిన వ్యాఖ్యలపై స్పందించి ఆర్ఎస్ఎస్ తీవ్రవాదులు సుప్రీంకోర్టు న్యాయరు సుప్రీంకోర్టులోనే పట్టపగలు నిన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దళితుడైన గవాయ్ గారి మీద దాడి చేయడం జరిగింది. దీన్ని మనం రాజ్యాంగం మీద దాడిగా భావించాలి. ఎందుకంటే మనం ఈ దాడి చేసినా మనకేమి కాదు అనేది ఈ శక్తులు ప్రభుత్వ వ్యవస్థల మీద కూడా చట్టాలను మారుస్తున్నారు, సంస్కృతులను మార్చేస్తున్నారు, లౌకికత్వానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి ఇది భారత రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మనం భావించాలి. వెంటనే చిన్న చిన్న నేరాలకే ఓ లౌకికవాదులు హక్కుల కార్యకర్తల్ని వేల వేల వందల మన సంవత్సరాల కొద్దీ బెయిల్ లేకుండా అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు, ఊపా చట్టాలు పెడుతున్నారు. కాబట్టి ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జరిగిన దాడిని రాజ్యాంగం మీద జరిగిన దాడిగా భావించి వెంటనే ఆ లాయర్ని, ఆర్ఎస్ఎస్ కార్యకర్తని అతన్ని ఊపా చట్టం కింద, రాజద్రోహ నేరం కింద అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.